అందరికీ నమస్కారం. కైకకి మందర ఇలాంటి దుర్బోధ ఎంతో చేస్తూనే ఉంది. కైక, రాముడు రాజు కావాలని ప్రజలందరి చేత ముద్ర వేయించుకున్నాడు. కొంత కీర్తి సంపాదించుకొని ఉన్నాడు కనుక పట్టాభిషేకం చేసుకుంటాడు. పట్టాభిషేకం చేసుకున్నాక లక్ష్మణుడు ఎప్పుడూ తనతోనే ఉంటాడు కాబట్టి లక్ష్మణుడి విషయంలో తేడాగా ప్రవర్తించడు. ఒక ఊరలో రెండు కత్తులు ఇమడవు. తన రాజ్యానికి మరలా జ్ఞాతి వైరం భరతుని వల్ల వస్తుందని రాముడికి తెలుసు. అందుకని భరతుడిని కోసల దేశానికి కానీ అయోధ్యకు కానీ రానివ్వడు. నీ తమ్ముడైన యధాజిత్ ఇంటి నుండి వస్తుండగానే నీ కొడుకును మట్టు పెట్టేస్తాడు. అందుకని నా మాట విని నీ కొడుకుని అయోధ్యకి రానివ్వకు. అటు నుంచి అటు అరణ్యములు పట్టి పారిపోమ్మని చెప్పు. నువ్వు చేసిన పొరపాటు వల్ల భరతునికి ఆపద ఏర్పడే అవకాశం ఉందని మందర కైకకి చెప్తోంది. ఈ మాట అనగానే కైక ఒక్కసారి ఉలిక్కిపడింది. ఈ మాటలు కైకలో కొంత మార్పుని తెచ్చాయి. రాముని ఔన్నత్యానికి కైక బెంగ పెట్టుకోలేదు. తన కొడుక్కి జరగబోయే భంగపాటుకు బెంగ పెట్టుకుంది. ఇంకా మందర ఇలా ఎన్నో చెప్తూనే ఉంది. రాముడు సహజంగా సద్గుణములు కలవాడు కాబట్టి రాజైపోతాడు. కౌసల్య దశరథునికి పెద్ద భార్య అయినా నీవు మాత్రం అందగత్తెనన్న అహంభావంతో దశరథుని నీ కొంగుకు ముడివేసుకున్నానన్న భావనతో ప్రవర్తించావు. ఇప్పుడు నీకు పాఠం కౌసల్య చెప్పడం మొదలు పెడుతుంది. కౌసల్య రామచంద్రమూర్తి తల్లి, అందుచేత ఆమె రాజమాత అవుతుంది. నువ్వు అడవులు బట్టి పారిపోయిన కొడుకుకు తల్లివి. కైక, ఇప్పుడు నీకెంత ప్రమాదం వచ్చిందో నీకు అర్థమవుతుందా అని చెప్పి దుర్బోధ చేస్తూనే ఉంది. మందర చెప్పిన ఈ మాటలను వినేసరికి ఇప్పటి వరకు లేనటువంటి దుర్బుద్ధి కైకలో ప్రవేశించింది. కైక మందరకి మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది. అంతే, మందర కైక బుద్ధిని పాడు చేసేసింది. ఎవ్వరూ తీయలేని అనుమానం కైకలో పెరిగిపోయింది. అయితే ఇప్పుడు ఈ ఉపద్రవం తప్పిపోయి నా కొడుకు రక్షింపబడాలి అంటే నేనేమి చెయ్యాలి అని కైక మందరని అడిగింది. అసలు మందర ఆలోచన కైక బుద్ధిని పాడు చేయడమే కదా. మొత్తానికి కైక బుద్ధిని అయితే పాడు చేసేసింది. ఇంకా ఎప్పుడైతే కైక ఏమి చెయ్యాలి అని అడిగిందో ఇంకా మందర ఊరుకుంటుందా? తను చెప్పాల్సిందంతా చెప్తూనే ఉంది. తను ఏం చెప్పిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.